జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్, కాటారం మండలాల్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్తో కలిసి పర్యటించారు. మహాదేవపూర్ మండలంలోని సూరారం ప్రధాన కూడలి వద్ద భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, కాటారం ప్రధాన కూడలి వద్ద రాజ్యాంగ స్థూపాన్ని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు, అంబేద్కర్ సంఘాల నాయకులతో కలిసి కొప్పుల ఈశ్వర్ ఆవిష్కరించారు. అనంతరం ఈశ్వర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలోని విషయాలన్నీ ప్రతి ఒక్క పౌరునికి తెలియజేసే విధంగా విగ్రహాలను ఏర్పాటు చేయడమే బీఆర్ఎస్ పార్టీ లక్ష్యమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రాజ్యాంగ విశిష్టతను ప్రతి గ్రామ గ్రామాన తెలియజేశామన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని ముందస్తుగా జరుపుకోవడం చాలా సంతోషదాయకరమని, ప్రజలు రాజ్యాంగం అర్థం చేసుకుంటే వారి హక్కులను ప్రశ్నించే విధంగా ఉంటుందని అన్నారు.
కొంతమంది మాట్లాడే వాళ్లకు చెంపపెట్టులాగా.
చేయాలను జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్! భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు కాటారం మండల కేంద్రంలో ఈ రాజ్యాంగ స్తూపాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. వాస్తవంగా రాజ్యాంగం యొక్క విషయాలు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం.
అందుకోసమే ఈ రాజ్యాంగ స్తూప ఆవిష్కరణలు ఇక్కడి నుంచి దాదాపుగా ప్రారంభం కాబోతా ఉన్నాయి. గతంలో ప్రభుత్వం పెట్టేది, కానీ నిజంగా రాజ్యాంగ స్ఫూర్తి ప్రజలందరికీ కలగాలంటే రాజ్యాంగం యొక్క విశేషాలన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక చర్చలోకి పోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఈరోజు మా పుట్ట మధు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సంఘాల ప్రతినిధులందరి ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగ స్తూపాన్ని మనం నిర్మాణం చేసుకుని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం. అందులో భాగంగానే ఇది మహనీయుల మాసం. రేపు లేదు ఎల్లుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కూడా మనం ఆవిష్కరించుకోవడం ఇది ఒక స్ఫూర్తిదాయకం. మరి దేశంలో ఉన్నటువంటి, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఏనాడైతే సరిగ్గా అర్థం చేసుకొని దాన్ని అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తామో దేశంలో అన్ని వర్గాలు కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రాజ్యాంగం అర్థమైతే, మన వాళ్ళ హక్కులు అర్థమైతే ప్రశ్నించేటువంటి తత్వం వస్తుంది. కాబట్టి రాజకీయాలలో పెను మార్పులు వస్తాయి. ఎవరంటే వాళ్ళు ఏదంటే అది చేసేటువంటి అవకాశాలు ఉండవు. దానికోసమే ఈరోజు గొప్ప ప్రయత్నం జరిగింది. సందర్భంగా మనందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం.